హలో అండి, హాయ్ అండి, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మిరపకైతే మందు కొడుతున్నాం అనమాట. 6 అయిందనమాట టైం. మార్నింగ్ అందరికీ లేచినారా? మందు వేసేసుకొని డమ్ములో నీళ్ళు అయితే ముంచుకొని వేస్తా అంటే మందు కొడతా ఉంటారు అన్నమాట. 2 కేలకు ఒక డమ్ము అన్నమాట. రేపైతే మన తోటలో పచ్చిమిరపకాయలు అయితే వస్తున్నాం అనమాట. రేపు ఖచ్చితంగా మన వీడియోస్ను ఫాలో అవ్వండి. మిరపకాయలు చూడండి, మార్నింగ్ టైంలో భలే కనపడతాయి అనమాట మిరపకాయలు. ఎండకైతే అస్సలు సరిగ్గా కనపడవు, ఈ టైంలో అయితే బాగా కనపడతాయి. చిన్న మల్లెపూలు చూడండి, మొన్న అన్ని పీకేసాను అనమాట. అమ్మ వాళ్ళ ఊరికైతే ఎత్తుకొని వెళ్ళాను.
నేను ఈరోజు ఒక పెద్ద తప్పు చేసిన, ఏంటంటే టువాలు తెచ్చుకోలేదన్నమాట, మర్చిపోయినాను. ఇక్కడ ఉండే ఈ చొక్కా ఒక్కటి ఏదో ఒకటి లేని తలకు కాలిపోతానే కట్టుకున్నాను అనమాట. ఏంటంటే గడ్డి మందు కొట్టిన తర్వాత తోటలో దిగ్గద్దు అనమాట. 2-3 గంటలన్నా మనం దిగకూడదు అనమాట. ఆ పవరు ఏంటంటే మనం తిరిగినామంటే అది మన చీరలకు మన బట్టలకు అంతా అతుక్కుంటుంది అనమాట. అందుకోసం నేను ఇక్కడ 9 కరెంట్ వస్తుంది అనేసి ఇక్కడ కాలవార్ల గడ్డి అంత ఉంటే అంత తీసేస్తున్నాను అనమాట.
ఇక్కడ మొదల మొదల గడ్డి ఉంటుంది అనమాట, అందుకోసం అంత తీసుకుంటా ఉన్నాను అనమాట. తిన్నారా ఫ్రెండ్స్? ఇప్పుడు టైం వచ్చేసి 9 అవుతుంది అనమాట. మోటార్ ఇప్పుడు ఆన్ అవుతుంది చూడండి, ఇక్కడ నీళ్ళు వస్తాయి, మడవ అనమాట. నీళ్ళు వస్తాయి చూడండి దీంట్లో నుంచి ఎగురుకుంటా. ఈ మోటార్ పైన ఆడుతుంది అనమాట. ఇప్పుడు ఈ మోటార్ కిందికి అనమాట. మనము ఇప్పుడు ఈ మోటార్ పైన ఆడుతుంది కాబట్టి ఇది గేట్ వాల్ ఆఫ్ చేసినాము. ఇక్కడ కింద పెట్టుకోవాలి కాబట్టి ఈ మోటార్ ఆన్ చేసినామంటే స్ట్రైట్గా పెట్టేసినాం అనమాట, ఓపెన్ అయిపోయింది. ఇప్పుడు నీళ్ళు వస్తాయి చూడండి ఈ మోటార్లోంచి అయిపోతాయి. నీళ్ళు వస్తాయి అనమాట.
ఈ పార నిండా మట్టి వచ్చేనే 3 సార్లు మడవ నిలబడి, లేకపోతే తెగిపోతూనే ఉంటాయి. అక్కయ్య చూడండి ఆడికి ఆడుకున్నాయన్నమాట. ఇంకా మనం వెళ్ళామంటే తెగిపోతుంది, ఆడ మట్టి వేసుకోవాల్సిందే అనమాట. ఇక్కడ చూడండి ఎంత మట్టి వేసినా తెగకుండా. ఎండ మామూలుగా లేదనమాట, వణుకు వణుకు పుడుతుంది, తల అయితే హీట్ అయిపోతుంది అనమాట. అలా పెడుతుంది. నాకు ఒక తోట కూడా అయిపోలే, ఇంకో ఎకరా వారగట్టాలన్నమాట మడవ. ఇప్పటికే నా పని అయిపోయింది. నాకు ఓపిక లేదనమాట. ఈ మడవ ఉండేటప్పుడు నాకు పానం పోతుంది ఖచ్చితంగా. కింది అనమాట. ఈ 20 కయ్యలు నా పానాన్ని తీసుకుంటాయి అనమాట. అస్సలు మడవ నిలబడి ఇది చేసుకునే వాళ్ళకి నాకు సగం ఎనర్జీ డ్రాప్ అయిపోయి ఉంటుంది. పై తోట ఏం అంత మడవలు ఇబ్బంది ఉండవు అనమాట, అది నిలబడుతుంది అనమాట. కొంచెం మట్టి వేసినా కూడా నిలబడుతుంది. ఇది మట్టి పీకి పీకి పెట్టాలన్నమాట. దొమ్మలో ఉండే ప్రాణం అరచేతిలోకి వస్తుంది అనమాట మడవలు వేసుకోవాలంటే. దీని మెత్తలు మడవ వేయాల్సింది.
ఒక్కరో కూడా గ్యాప్ లేవు, తెగిపోతుంది అనమాట. అంత ఎత్తు ఫుల్లుగా పడతాయి అనమాట. మట్టి నిండా వేసుకుంటే కానీ మడవ నిలబడదు అనమాట. అందుకు కింది తోట నాకు నిజంగా తెగిపోయింది చూడండి.